నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly Detectors Private Limited, Hyderabad, Telangana, grade 1 Geo Services. మీరు చూస్తున్నారు ఈ బావి, ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇది దాదాపు 17 ఎకరాల పొలము, ప్రతి సీజన్కి 17 ఎకరాల వాటర్ని ఇస్తుందన్నమాట. ఈ ఏరియాలో షాలో బెల్టే, అంటే 30, 40, 50 ఫీట్ల నీళ్లు పడతాయి కాబట్టి ఈ రైతు ముందు ఆలోచనతోటి ఇంత పెద్ద బావి తీసేసుకొని ఈ బావిలో రెండు మోటార్లు పెట్టుకొని నడిపిస్తున్నాడు. ఒకసారి ఈ ఊరి వాళ్ళని కనుక్కుందాము, ఏ ఊరు ఏం పేరు అనేది. అన్న నమస్తే.
నమస్తే.
ఏ ఊరు అనేది?
ద్వారకుంట.
దోరకుంట. ఏ మండల్?
కోదాడ.
కోదాడ మండల్, కోదాడ జిల్లా. జిల్లా ఏది వస్తుంది?
సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా. సో ఇప్పుడు ఇది ఎన్ని రోజులైంది బావి తీసి?
ఇది 5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్. ఇప్పుడు ఇది ఎప్పుడైనా ఎండిపోయిందా అండి?
ఎండిపోలేదు.
ఇది ఇప్పుడు ఎండిపోలేదు.
మనం 17 ఎకరాలు తిరుగుతుంది.
17 ఎకరాలు అంటే సంవత్సరంలో రెండు పంటలు 17 ఎకరాలు దీంతోనే వారిస్తారు.
దీంతోనే వారిస్తాం.
సో ఇదండి ఈ ఊర్లో. సో ఒక రైతు 17 ఎకరాల పొలము తన బావితో సాగు చేస్తున్నాడంటే ఇది ఎంతో చాలా మంచిది అది. సో చాలా మందికి షాలో బెల్ట్ అంటే దాదాపు 40, 50, 60 ఫీట్ల నీళ్లు పడే ఏరియాలలో ఉంటే ఇలా బావులు తీసుకోవడమే మంచిది. బోర్లోకి వెళ్ళి 100, 200, 300, 400 ఫీట్లు చేసే బదులు మా యొక్క అనుభవంతో మేము ఇచ్చే మీకు ఒక చిన్న ఆలోచన, ఇలా బావి తీసుకోవడం వల్ల చాలా.